ఇఫ్తార్ కోసం అన్నం అయితే పెట్టేశానండి. పప్పు చేస్తున్నాను. కందిపప్పు, వాటరు, పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర, ఆయిల్ వేసి స్టవ్ వెలిగించి కుండ అయితే పెట్టేశానండి. పప్పు కొంచెం ఉడికేలోపు గోంగూర అయితే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా గోంగూర ఉడికిన తర్వాత టమోటాలు, శుభ్రంగా కడుక్కున్న గోంగూర అయితే వేసేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకుంటానండి. ఇక్కడైతే పది రూపాయలు కట్టాని పెద్దగా వచ్చింది. నాకైతే చాలా ఇష్టం అండి గోంగూర పప్పు అంటే. ఇంకా పప్పు ఉడికిన తర్వాత ఉప్పు వేసి పప్పు గుత్తితో రుబ్బేసుకున్న. తాలింపు కోసం గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసి తాలింపు దోరగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకొని ఇంకా పప్పులో అయితే వేసేసుకుంటానండి. పప్పు మాత్రం చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దాంట్లోకి అయితే నంచుకోవడానికి గొట్టాలు కానీ చేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడి చేసేసుకున్నాను. ఇంకా గొట్టాలన్నీ ఫ్రై చేసేసుకొని ఇంకా మేము ఇఫ్తార్లో తినేస్తామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.